నమస్తే, KTV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పులివెందుల జడ్.పి.టి.సి ఉప ఎన్నికల సందర్భంగా అట్టహాసంగా తెలుగుదేశం పార్టీ నేతలు ప్రచారం నిర్వహించారు. అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి విజయం చారిత్రాత్మక అవసరమని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వాసు అన్నారు. అభ్యర్థి తరపున కానేపల్లిలో ప్రచారం నిర్వహించారు.
పులివెందుల జడ్.పి.టి.సి ఉప ఎన్నిక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ మారెడ్డి లతారెడ్డి గారు, మన రవీంద్రనాథ్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్సీ గారి సతీమణి పోటీ చేస్తూ ఉంది. చాలా కాలం నుంచి చూస్తూ ఉన్నాం పులివెందుల్లో 40-50 సంవత్సరాలు వైఎస్ఆర్ కుటుంబానికి ఓటేసినా కూడా ఈరోజు కానపల్లి అచ్చివల్లి గ్రామానికి వస్తే విపరీతమైన సమస్యలు ఇంకా మిగిలి ఉన్నాయి. అంటే ఇన్ని సంవత్సరాలు ఓటేసినా కూడా సమస్యలు తీర్చలేకపోయినారు వీళ్ళు. మళ్ళీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో చెప్పిన విధంగా అమలు చేసిన పార్టీ సంక్షేమ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదని మాట్లాడుతూ ఉన్నారు. ఏ ఇంటికి పోయినా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా ఇద్దరు, ముగ్గురు, నలుగురు పిల్లలకు కూడా చదువుకునే దానికి అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. రాబోయే 4 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. ఇక్కడ చాలామందికి ఇల్లు లేని వాళ్ళు, పెన్షన్ రాని వాళ్ళు, రకరకాల ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు. కొన్ని చోట్ల చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా పెన్షన్ డబ్బులు తినేశారని చెప్పి కూడా ఒకరిద్దరు గ్రామాల్లో మహిళలు చెప్తున్న విషయాన్ని మేము చూస్తూ ఉంటాం. మరి ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉందా? ఏకఛత్రాధిపత్యంతో ఓట్లు వేయించుకొని గ్రామాలను ఎక్కడికక్కడ వదిలేసి నిర్లక్ష్యం చేసి ఏకపక్షంగా ఓట్లు వేయించుకొని గత 40 సంవత్సరాల నుంచి కూడా పట్టించుకొని మనిషి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వమే అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఒక మార్పు కోసం ఓటేయండి. ఈ జెడ్పీటీసీ ఎన్నిక తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చేసిన అవినీతి అరాచకాలు, మద్యం కుంభకోణాలు కట్టలు కట్టలుగా రోజు చూస్తూ ఉన్నా, వీడియోలు కూడా వచ్చినాయి. మరి ఇంత అవినీతి చేసేదానికి అవకాశం ఇచ్చింది ప్రజలు ఎందుకేనా? ఈ విషయం రాష్ట్ర ప్రజలకు తెలియాల. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక తెలుగుదేశం పార్టీ గెలిచిందనే సంకేతం ప్రజలేకపోవాలా. తెలుగుదేశం పార్టీనే ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుందనే నినాదంతో మేము ఈరోజు ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాం. మార్పు చేయండి. పులివెందుల జెడ్పీటీసీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒక మార్పు చేయండి, తెలుగుదేశం పార్టీని ఆదరించండి. రాబోయే 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇక్కడ లతమ్మ గెలిస్తే మన బీటెక్ రవి గారి నాయకత్వంలో అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయి పూర్తి స్థాయిలో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అన్నీ కూడా పూర్తి చేసేదానికి ఈ ప్రభుత్వం మన బీటెక్ రవి గారి ఆధ్వర్యంలో కంకణబద్దులై ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.